గర్ లో నడుస్తున్న వ్యభిచార ముఠాను బట్టబయల్ చేశారు గత కొన్ని నెలలుగా ఒక ఇంటిని కేంద్రంగా చేసుకుని మహిళలను మాయమాటలతో ఈ అక్రమ వ్యాపారంలోకి దింపుతున్నారని సమాచారం రావడంతో పోలీసులు దాడి చేశారు విచారణలో పలువురు ఈ ముఠాలో ఉన్నట్లు తేలింది జిల్లా ఎస్పీ జానకి షర్మిల మాట్లాడుతూ ఇలాంటి వ్యాపారాలు యువతను దారి తప్పిస్తాయని మాదక ద్రవ్యాల కేంద్రాలుగా మారే ప్రమాదముందని హెచ్చరించారు

ఈ ఒక ఇంటిని తీసుకొని అక్కడ చాలా మంది అమ్మాయిలు తీసుకొని వచ్చి వారి ద్వారా వ్యభిచారం చేస్తూ ఉంది సో దీనికి సంబంధించి మనకి దొరికిన కన్ఫర్మ్ ఇన్ఫర్మేషన్ ప్రకారం మన ఏఎస్పి అలాంగ్ విత్ సిఐ ప్రవీణ్ కుమార్ అండ్ అదర్ ఆఫీసర్స్ రైడ్ చేసి వాళ్ళని అక్కడ అరెస్ట్ చేయడం జరిగింది అక్కడ ఆన్ ద స్పాట్ ఒక వీటిని కూడా పట్టుకోవడం జరిగింది అక్కడ కొన్ని ఇన్డిస్క్రిమినేట్ మెటీరియల్ తర్వాత కొంచెం లిక్కర్ ఇవన్నీ కూడా స్కీచ్ చేయడం జరిగింది ఈ మా వచ్చేసి చాలా నటోరియస్ లేడీ ఇంటి ముందు సోఫీ లో కూడా ఇట్లా చేసిందని చెప్తా ఉన్నారు ఇంట్లో ఓనర్కి తెలిసి ఎవరైనా పడి చేయమని బలవంతం చేస్తే వాళ్ళు బెదిరిస్తూ ఉంటుంది వెంటనే బట్టలు చింపుకొని నువ్వు రేస్ట్ చేసేవాళ్ళు అని ఓనర్ మీద బెదిరించడం ఇట్లా చేస్తుంది అని తెలుస్తుంది సో ఈ ఇండ్ల మీద ఎవరైతే అందరికీ తెలియజేసేది ఏంటంటే ఇట్లాంటి ప్రాసిక్యూషన్ యాక్టివిటీస్ ఏదైతే జరుగుతున్నారో అలాంటి ఇండ్లు మన ఈ స్పెషల్ యాక్ట్ ఉంది దాని ప్రకారం అట్లాంటి ప్రాసిక్యూషన్ హౌసెస్ సీజ్ చేయడానికి పోలీసులు ఆర్డీఓకి లెటర్ పెట్టి ఆర్టీఓ ద్వారా ఇది సీజ్ చేయడం జరుగుతుంది అయితే ఇట్లాంటి యాక్టివిటీస్ ఎవరు కూడా రెండుకి ఇవ్వద్దు దీనివల్ల చాలా మంది అమాయకమైన అక్కడికి రావడం జరుగుతుంది కొంతమంది తీసుకొస్తున్నారు బయట ఇన్ఫర్మేషన్ ప్రకారం కొంతమంది బలవంతంగా తీసుకొచ్చారు అని చెప్తున్నారు దాని మీద కూడా దర్యాప్తు చేస్తుంది ఈ కేసులో ఇద్దరు లేడీస్ ఒక జెంట్ ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది